Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా cm revanth reddy గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇప్పటి వరకు కూడా రైతు భరోసా పథకం ద్వారా నాలుగు ఎకరాల లోపు రైతులకు దాదాపు యాభై ఆరు లక్షల మంది రైతులకు మనకు డబ్బులనైతే విడుదల చేయడం జరిగింది. అంటే దాదాపు ఐదు వేల ఆరు వందల అరవై ఆరు కోట్ల రూపాయలను విడుదల చేసినట్లు తెలంగాణ ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఇప్పటి వరకు యాభై ఆరు లక్షల మందికి నాలుగు ఎకరాల లోపు వారికి సాయాన్ని అందించినట్లు తెలంగాణ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మరి ఇప్పుడు ఐదు ఎకరాల లోపు వారికి డబ్బులు అయితే వేయబోతున్నారు. అంటే నిన్నటి నుంచి కూడా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి ఈ రోజు ఏ జిల్లాల వారికి ఈ రైతు భరోసా సాయం అయితే అందబోతోంది, ఏ జిల్లాల వారికి రైతు భరోసా సాయాన్ని అందిస్తారు, ఎవరికి రైతు భరోసా సాయం రాదు అనే వివరాలన్నీ కూడా మనం నేరుగా వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. మనకు చాలా ఇంపార్టెంట్. ఇన్ని రోజుల పాటు కూడా రైతులు ఈ రైతు భరోసా పెట్టుబడి సాయం కోసం ఎదురు చూడడం జరిగింది. మరి వారంతా కూడా ఎదురు చూసినట్లుగానే వారికి మేలు జరిగే విధంగా కూడా ఇక్కడ మన తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మొన్న జరిగినటువంటి బడ్జెట్ లో మార్చి పంతొమ్మిదో తారీఖున పద్దెనిమిది వేల కోట్ల రూపాయలను ఈ యొక్క రైతు భరోసా పథకం కోసం అయితే కేటాయించడం జరిగింది. మరి రైతు భరోసా పథకం ద్వారా ఇప్పటికే మనకు ఐదు వేల కోట్లు అంటే ఈ సంవత్సరానికి సంబంధించి ఆరు వేల నుంచి ఏడు వేల కోట్ల రూపాయలు అవసరం అవుతాయని చెప్పి రైతుల కోసం ఈ యొక్క డబ్బులను కేటాయించినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క రీసెంట్ గా ఎవరికైతే మనకు ఐదు ఎకరాల నుంచి నా మూడు ఎకరాల వరకు కూడా గతంలో మనకు డబ్బులు అయితే ఇవ్వడం జరిగింది. అంటే ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మూడు ఎకరాలకు పద్దెనిమిది వేల రూపాయలను మాత్రం విడుదల చేసి తర్వాత డబ్బులు లేవని చెప్పి ఆపివేయడం జరిగింది. మరి ఎట్టకేలకి ఇప్పుడు డబ్బులన్నీ కూడా సర్దుబాటు అయ్యాయి. మరి బడ్జెట్ లో పద్దెనిమిది వేల కోట్లు కేటాయించాం. అప్పట్లో మనకు మూడు ఎకరాల వరకు చూసుకుంటే కేవలము రెండు వేల కోట్లు మాత్రమే కేటాయించడం జరిగింది. మరి నిన్న మూడు ఎకరాల పైన నాలుగు ఎకరాల లోపు వారికి మరొక రెండు వేల కోట్లు అయితే కేటాయించారు. మొత్తము ఐదు వేల కోట్ల రూపాయల వరకు కూడా ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో నాలుగు ఎకరాల లోపు వారికి జమ చేసేయడం జరిగింది. మరి ఈ రోజు అంటే నిన్నటి నుంచి ఐదు ఎకరాల వారికి డబ్బులు పడుతూ ఉన్నాయి, ముప్పై వేల రూపాయలు వేస్తూ ఉన్నారు నాలుగు ఎకరాల పైన ఐదు ఎకరాల లోపు వారికి. మరి ఈ రోజు ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, ఒకవేళ డబ్బులు పడకపోతే ఏం చేయాలి, అలాగే మనకు pm kisan ఇరవై విడత డబ్బులు కూడా రాబోతున్నాయి. మరి pm kisan ఇరవై విడత డబ్బులు ఎవరికి ఇస్తారు, ఇక ఈ రోజు ఏ జిల్లాల వారికి పడతాయి, pm kisan ఇరవై విడత ఎవరికి వస్తుంది, ఎవరికి రాదు, మరి పంతొమ్మిదో విడత pm kisan పడని వారు ఎవరైనా ఉంటే ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లియర్ గా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎక్కడైనా స్కిప్ చేస్తే మీకు సమాచారం అనేది తెలియదు. తప్పకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ బటన్, ఇక్కడ ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా లైక్ చేయాలి. మీరు మీరు ఎంతమంది లైక్ చేస్తే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ ను తెలుసుకుంటారు. చాలా మంది రైతన్నలు కానీ, మహిళలు కానీ, మిగిలినటువంటి వారంతా కూడా చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోకుండా చూస్తూ ఉన్నారనమాట. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన వీడియో కింద నల్ల కలర్ లో సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంటుంది మీకు. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడు నేను మరింత సమాచారాన్ని మీకు అందించడానికి నాకు కూడా అవకాశం ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే మీరు ప్రతి అప్డేట్ ను కూడా, ప్రతి చిన్న సమాచారం కూడా తెలంగాణ ప్రభుత్వం రైతులకు సంబంధించి కానీ, విద్యార్థులకు సంబంధించి కానీ, కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కానీ, కొత్త పింఛన్లకు సంబంధించి కానీ ఏ అప్డేట్ వచ్చినా కూడా మీకు నేరుగా తెలియడం అయితే జరుగుతుంది. కాబట్టి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా cm revanth reddy గారు ఎంతో మంచి ఉద్దేశంతో రైతులకు పెట్టుబడికి ఇబ్బంది ఉండకూడదు, మనం పెట్టుబడి సాయాన్ని గత ప్రభుత్వం కంటే మెరుగ్గా అందించాలనే ఉద్దేశంతో గతంలో ఇస్తున్నటువంటి రైతు బంధు పదివేల రూపాయల స్థానంలో ఇక్కడ cm revanth reddy గారు, మన కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజా పాలన ప్రభుత్వం మనకు రైతు భరోసా ద్వారా పన్నెండు వేల రూపాయలను వేయడానికి ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి గతంలో కంటే రెండు వేల రూపాయలను పెంచి ఇక్కడ మనకు రైతు బంధుని కాస్త రైతు భరోసాగా మార్చి వారికి రైతులకైతే పెట్టుబడి సాయాన్ని అయితే అందిస్తూ ఉందన్నమాట. మరి పెట్టుబడి సాయం కింద రైతులకు అంతా బాగానే ఉంది. ఏడు వేల కోట్ల రూపాయలు అవసరం అవుతాయని తెలంగాణ ప్రభుత్వం అంచనా వేయడం జరిగింది. మరి అంచనా వేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు యొక్క రైతు భరోసా సాయాన్ని పంపిణీ చేయడం జరిగింది. ఇక మనకు విడుదల చేయడం జరిగింది. విడుదల చేస్తే మనకు మొదట్లో మనకు ఒక ఎకరానికి ఇచ్చారు, తర్వాత రెండు ఎకరాలకు ఇచ్చారు, తర్వాత మూడు ఎకరాలకు ఇచ్చారు. మూడు ఎకరాలకు పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చి తర్వాత ఆగిపోవడం జరిగింది. మరి పైసలు ఎందుకు ఆగిపోయాయంటే ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు. రెండు వేల కోట్లు అయితే ఇచ్చారు. దాదాపు ఒక ఇరవై లక్షల మంది రైతులకేమో రెండు వేల కోట్ల రూపాయలు ఇచ్చి పైసలు అయితే ఆగిపోయాయి. పైసలు లేవు మరి ప్రభుత్వం దగ్గర. మరి ఆగిపోయాయి. దాదాపు ఒక నెల రోజుల పాటు కూడా పైసలు అయితే నిలిచిపోవడం జరిగింది. ఎట్టకేలకు ఈ నెల పంతొమ్మిదో తారీఖున జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ లో cm revanth reddy గారు బడ్జెట్ అనేది ప్రవేశపెట్టారు. అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్ ప్రవేశపెట్టారు. మరి బడ్జెట్ లో ఏంటంటే దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అవసరం అవుతాయని అంచనా వేసి ఈ పద్దెనిమిది వేల కోట్ల రూపాయలను రైతుల కోసం కేటాయించడం జరిగింది. మరి ఇందులో మనకు అంటే సంవత్సరానికి రెండు సీజన్లకు కలిపి దాదాపు ఆరు నుంచి ఏడు వేల కోట్ల రూపాయలు అవసరం అవుతాయి. మరి ఏడు వేల కోట్ల రూపాయలు వచ్చే సంవత్సరానికి అయితే మరి ఇక్కడ మిగిలినటువంటి పెండింగ్ డబ్బులన్నీ కూడా ఈ యొక్క సంవత్సరంలో మనకు రైతు భరోసా అందించడానికి కేటాయించింది. మరి ఇప్పుడు తాజాగా మనకు గత నాలుగు రోజుల నుంచి కూడా డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకుంటే మూడు ఎకరాల పైన నాలుగు ఎకరాల లోపు వారికి అయితే మనకు డబ్బులు అయితే వేశారు. మొదటగా మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. ఈ నెల ముప్పై ఒకటి లోపు ఐదు ఎకరాల వారికి మాత్రం వేస్తామని ఆయన క్లారిటీ ఇచ్చారు. మరి అదే విధంగా మూడు ఎకరాల పైన నాలుగు ఎకరాల లోపున్నటువంటి దాదాపు ఒక పది నుంచి పదహైదు లక్షల మంది రైతుల ఖాతాల్లోకి రెండు వేల కోట్ల రూపాయల పైనే జమ అయింది. ఇప్పటి వరకు చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా సాయం పొందినటువంటి రైతుల సంఖ్య దాదాపు యాభై ఆరు లక్షల మందికి ఐదు వేల ఆరు వందల కోట్ల రూపాయలను ఇచ్చినట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. మరి ఆ విధంగా రైతులకు డబ్బులు అయితే పడ్డాయి. మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులకు యొక్క డబ్బులు అయితే రావడం జరిగింది. మరి ఈ విధంగా రైతులకు డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో వారికి మరి గత వారం నుంచి కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి ఇప్పుడు తాజాగా మనకు రైతులకు ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా నాలుగు ఎకరాల పైన ఐదు ఎకరాల లోపు రైతులకు డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి వారికి డబ్బులు అయితే విడుదల చేస్తూ ఉంది. మరి రోజుకు కొన్ని జిల్లాలకు చొప్పున తప్పకుండా ఈ డబ్బులను పూర్తి చేస్తామని చెప్పి మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో తప్పకుండా వారందరికీ కూడా మనకు మిగిలినటువంటి అందరికీ కూడా ఈ నెల ముప్పై ఒకటి లోపు పూర్తి స్థాయిలో మరి రెండు రోజులు బ్యాంకులు సెలవులు వచ్చేస్తున్నాయి. మరి పండుగలు ఉన్నాయి, మనకు ఉగాది ఉంది, రంజాన్ ఉంది. మరి ఈ నేపథ్యంలో రెండు రోజులు కూడా బ్యాంకులు సెలవు వచ్చేస్తాయి కాబట్టి మనకి ఈ రోజు మాక్సిమం ఐదు ఎకరాల లోపు రైతులందరికీ కూడా పైసలు అయితే జమ అయ్యే అవకాశం ఉంది. అంటే మనకు వీరందరికీ కూడా పూర్తి స్థాయిలో డబ్బులు అయితే జమ అయిపోతూ ఉంటాయన్నమాట. ఐదు ఎకరాల పైన మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో తప్పకుండా రైతులందరికీ కూడా మనకు ఐదు ఎకరాల వారికి ఈ రోజు సాయంత్రంలోగా పూర్తి స్థాయిలో జమ అయిపోతాయండి. మరి రైతు భరోసాలో ఒక ట్విస్ట్ అయితే తీసుకొచ్చింది. కేవలం పది ఎకరాల వరకే మాత్రమే కట్ ఆఫ్ అయితే ఇచ్చారండి. కాబట్టి పది ఎకరాల వరకు మాత్రమే రైతు భరోసా సాయం అందే అవకాశం ఉంది. రైతుల విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి మనకు పైసలు అయితే పడుతూ ఉన్నాయి. మరి ప్రభుత్వం దీనిపైన క్లారిటీ అయితే ఇవ్వాల్సింది. మనకు మనకు వస్తున్నటువంటి సమాచారం మేరకు చూస్తే పది ఎకరాల వరకు రైతు భరోసా ఇచ్చి ఆపేస్తారని చెప్తూ ఉంది. గతంలో కూడా cm revanth reddy గారు ఏం చెప్పారంటే మనకు పది ఎకరాల లోపు ఉన్నటువంటి చిన్న సన్నకారు రైతులకు మాత్రమే, అది కూడా పంటలు సాగు చేస్తేనే మేము రైతు భరోసా ఇస్తామన్నారు. కానీ రైతులు కూడా అప్పుడు వారికి ఛాయిస్ ఇచ్చారు. రైతులకు కూడా ప్రభుత్వం ఛాయిస్ ఇచ్చి మీరు ఎన్ని ఎకరాలకు కోరుకుంటే అన్ని ఎకరాలకు రైతు భరోసా ఇస్తామని మనకు అక్కడక్కడ కూడా రైతులను కోరడం జరిగింది. గ్రామ సభలు పెట్టి రైతుల అభిప్రాయాలు తెలుసుకోవడం జరిగింది. అప్పట్లో చాలా మంది రైతులు పది ఎకరాల వరకు ఇస్తే చాలు మాకు, మరి ఎక్కువైతే వద్దని చెప్పి చెప్పారు. అలాగే పంటలు సాగు చేసే వారికి ఇవ్వండి అని చెప్పడం జరిగింది అప్పట్లో. మరి ఆ విధంగానే ప్రభుత్వం ఆలోచించి గతంలో నిర్ణయం తీసుకున్నా కూడా మళ్ళీ కూడా రైతు భరోసా సాయాన్ని ఎన్ని ఎకరాలున్నా కూడా ఇస్తాము, మరి అన్ని ఎకరాలకు కూడా రైతు భరోసా పైసలు వస్తాయని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు మళ్ళీ కూడా మరి ప్రభుత్వం అయితే అధికారిక ప్రకటన అయితే చేయనుంది. అప్పట్లో మరి రైతులు ఆ విధంగా చెప్పినా కూడా కేవలం వ్యవసాయం సాగు చేసేటువంటి భూములన్నిటికీ కూడా ఇస్తామని చెప్పి రైతు భరోసా సాయాన్ని తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసింది రైతుల విజ్ఞప్తి మేరకు. మరి ఆ విధంగానే రైతులకైతే పైసలు అయితే వస్తూ ఉన్నాయి. మరి ఈ విధంగా మనకు రైతు భరోసా సాయాన్ని ఈ నెల ముప్పై ఒకటి లోపు పూర్తిగా ఐదు ఎకరాల లోపు వారికి జమ చేస్తారు. తర్వాత ఆరు ఎకరాలు, ఏడు ఎకరాలు, ఎనిమిది ఎకరాలు, తొమ్మిది ఎకరాలు, పది ఎకరాలు అని చెప్పి పది ఎకరాల వారికి మాత్రమే రైతు భరోసా జమ అయ్యి తర్వాత అయితే ఆపు ఆగిపోయే అవకాశం అయితే ఉందన్నమాట. అప్పటికి పైసలు అయిపోతాయి, పూర్తి స్థాయిలో రైతులకు లబ్ధి చేకూర్చినట్లు అవుతుందన్నమాట.
మరి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం కూడా మన తెలంగాణలో రైతులకు మేలు చేసేందుకు pm kisan సాయాన్ని అయితే తీసుకొచ్చింది. మరి ఇప్పటికే pm kisan పంతొమ్మిది విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. మరి పంతొమ్మిది విడత రెండు వేల రూపాయలు ఇప్పటికీ పడుతూ ఉన్నాయి. ఎవరికైనా సరే పంతొమ్మిది విడత రెండు వేల రూపాయలు రాకుండా ఉంటే మీరు ఒకసారి బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకుని ఈకేవైసీ అయిందా లేదో చెక్ చేసుకుని ఎన్పిసిఐ లింక్ అయిందా లేదో చెక్ చేసుకుంటే మీకు ఈ డబ్బులు ఎందుకు పడలేదనే విషయం అయితే మీకు తెలుస్తుంది అనమాట. మీరు ఆ విధంగా కూడా ఒకసారి చెక్ చేసుకుని మరి ఇరవై విడతను కూడా మనకు మేలో లేదా అంటే ఏప్రిల్ చివరిలో లేదా మే నెలలో అయితే మనకు pm kisan ఇరవై విడత సాయం కూడా కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. మరి ఇరవై విడత సాయాన్ని కూడా మనకు ఏప్రిల్ నెలలో పిఎం రైతు భరోసాతో పాటు pm kisan డబ్బులు కూడా వస్తాయి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా చూసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కాకుండా ఉంటే మీరు ఒకసారి ఆ విధంగా కూడా మీరు అన్ని కూడా రెడీ చేసుకుంటే మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి అనమాట. కాబట్టి రైతులంతా కూడా రెడీగా ఉండండి. మీకు ప్రస్తుతానికి ఈ రోజు ఐదు ఎకరాల లోపు వారికి, నాలుగు ఎకరాల పైన ఐదు ఎకరాల లోపు వారికి రైతు భరోసా పైసలు వస్తాయి. మరి pm kisan పంతొమ్మిది విడత కూడా పైసలు పడుతున్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. త్వరలోనే మీకు ఇరవై విడత డబ్బులు కూడా వస్తాయి. మరి ఇది అప్డేట్ రైతు భరోసా పిఎం కిసాన్లకు సంబంధించి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి.